నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. జే బ్రాండ్ మద్యంపై లోతైన విచారణ జరగాలి. అక్రమాల్లో దోచుకున్న సొమ్మును రికవరీ చేయాలి. అసెంబ్లీలో ఎక్సైజ్ శాఖ శ్వేతపత్రంపై స్పందించిన వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఘనంగా గుర్రం జాషువా యాభై మూడవ వర్ధంతి కార్యక్రమం. పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే మక్కెన, వివిధ సంఘాలు. వినుకొండ పట్టణంలో వ్యవసాయ శాఖ అధికారుల తనిఖీలు. పెద్ద మొత్తంలో పురుగు మందులు సీజ్, విత్తనాల అమ్మకాలు నిలుపుదల. మద్యంపై జరిగిన అక్రమాలపై నిజానిజాలు తేల్చాలని, అక్రమంగా దోచిన సొమ్మును రికవరీ చేయాలని ఏపీ అసెంబ్లీలో ఎక్సైజ్ శాఖ విడుదల చేసిన శ్వేతపత్రంపై వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాట్లాడారు. ఐదేళ్ల జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చి నిందితుల నుండి యోజన సొమ్ము రాబట్టాలని, వేలాది మంది ప్రాణాలు తీసి లక్షల మంది ఆరోగ్యాలను గుళ్ల చేసి కుటుంబాలను రోడ్డున పడేసిన జే బ్రాండ్ మద్యం కుంభకోణంపై లోతైన విచారణ జరగాలని ఆయన కోరారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ వైట్ పేపర్ రిలీజ్ వలన గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు జరిగినటువంటి లోటుపాట్లు, అవకతవకలు అవన్నీ కూడా ప్రజలకి చాలా స్పష్టమైనటువంటి అవగాహన వచ్చింది అధ్యక్ష. ఈరోజు నాసిరకం మద్యం గత వైసీపీ ప్రభుత్వం అమ్మిందా, దీని గురించి వేల ప్రాణాలు బలిగొన్నారు. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల యువకులే అనేక మంది ప్రాణాలు కోల్పోతే మేము ప్రత్యక్షంగా చూసాం అధ్యక్ష. వాడు ఈ నాసిరకం బ్రాంది తాగుతున్నప్పుడే, వాడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడే మేము వెళ్ళారు, ఇది మానే బాబు, ఈ జగన్ బ్రాండ్లు తాగితే ప్రాణానికి ప్రమాదం అని కూడా మేము చెప్పిన సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. అనేక మంది ప్రాణాలు తీసినటువంటి ఈ నాసిరకం బ్రాంది విస్కీల మీద చాలా లోతుగా ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలాగే ఏ కంపెనీలు అయితే నాసిరకం మద్యం సప్లై చేశారో వాళ్ళు ఎక్కువ రేటు కూడా తీసుకున్నారు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీలతో ఈ లిక్కర్ సప్లై చేయడం జరిగింది. ఓ పక్క నాసిరకం మద్యం, మరో పక్క ఎక్కువ రేటు కూడా కలెక్ట్ చేశారు అధ్యక్ష ప్రభుత్వం దగ్గర. అంటే కొంతమంది క్విక్ వ్యాక్స్ క్విక్ వ్యాక్స్ పెట్టుకొని ఈ క్విడ్ ప్రో పద్ధతిలో వాళ్ళు దీంట్లో మార్జిన్ పెట్టుకొని ప్రభుత్వ ఖజానాకి లూటీ చేశారు. ఎక్కువ రేటు మద్యానికి ఎక్కువ కొనుగోలుకి ఎక్కువ రేటు చెల్లించి అలాగే ప్రభుత్వ ఖజానాకి గండు కొట్టారు అధ్యక్ష. కాబట్టి దీని మీద లోతుగా ఎంక్వైరీ చేసి ఏ కంపెనీలకైతే గత ప్రభుత్వం దోచిపెట్టిందో ఆ అమౌంట్ అంతా కంపల్సరీగా రికవరీ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అలాగే నాసిరకం బ్రాంది అమ్మినటువంటి వాళ్ళ మీద కూడా కఠినంగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వం విపరీతమైన బెల్ట్ షాపులు పెట్టి ప్రజల యొక్క ఆరోగ్యానికి ఆ వాళ్ళ వాళ్ళకి చాలా నష్టం చేకూరింది అధ్యక్ష. అలాగే అనాధికారికంగా కూడా చాలా సేల్స్ జరిగినాయి. కోట్ల రూపాయల మద్యం అనాథరైజ్డ్గా వాళ్ళు ఇష్టారాజ్యంగా అమ్ముకున్నారు. దాన్ని అఫీషియల్గా సేల్స్ చూపించలేదు అధ్యక్ష. దాని మీద స్పెషల్ ఎంక్వైరీ చేసి స్పెషల్ దర్యాప్తు చేసి అంటే ఎన్ని కోట్ల రూపాయలు అక్రమంగా ఈ వ్యాపారం జరిగింది, ఎంతెంత దోచుకున్నారనేది ఎంక్వైరీ చేసి వాటన్నిటిని కూడా రికవరీ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎంక్వైరీ చేసి మొత్తం రికవరీ చేసి దాన్ని మళ్ళీ ప్రజలకు ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా ఆ డబ్బును ఖర్చు పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
రాధాకృష్ణ గారు.
నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా యాభై మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని వినుకొండ పట్టణంలోని జాషువా సాంస్కృతిక సమైక్య సమితి అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా నర్సాపేట రోడ్డులో ఉన్న జాషువా కాంస్య విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అనంతరం ఆయన మాట్లాడుతూ గుర్రం జాషువా మన వినుకొండ గడ్డపై పుట్టడం మనందరి అదృష్టమని తెలిపారు. వినుకొండ ఖ్యాతిని నలుదిశలా వ్యాపింపజేసిన విశ్వనరుడు గుర్రం జాషువా అని కొనియాడారు.
మహాకవి మన గ్రామవాసి గుర్రం జాషువా గారి యాభై మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో మేమందరం కూడా ఘనంగా జరుపుకునేదానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చినటువంటి గౌరవ పెద్దలందరూ కూడా అటు దాసయ్య గారు కానీ, జ్ఞాన సుందరరావు గారు, రామకోటేశ్వరరావు గారు, సైదారావు గారు, సిద్ధయ్య గారు, మా కోట మా నరసింహారావు గారు, అదేవిధంగా గౌరవ పెద్దలందరూ ఈరోజు రావడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం కూడా మనవి చేసేది ఒకటి, జాషువా గారు పుట్టినటువంటి గడ్డలు మేము పుట్టడం అనేది మా అదృష్టం, మా భవిష్యత్తు తరాల అదృష్టం అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ప్రపంచ కవి ఆయన, ఒక్క వినుకొండ కాదండి, ఈ రాష్ట్రం కాదు, ప్రపంచంలోనే జాషువా గారంటే ఈ రోజున అన్ని దేశాల్లో కూడా సంఘ సంస్కర్త ఆయన.
ఏదైతే మనం అంబేద్కర్ గారిని మనం ఈ రోజున గౌరవిస్తున్నామో, అంబేద్కర్ గారి కంటే ముందే అయినా ఈ సంఘాన్ని ఏ విధంగా, ఈ సంఘంలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి అస్పృశ్యతని ఏ విధంగా సంస్కరించాలని ఒక పద్య రూపంలో బ్రహ్మాండంగా ప్రపంచం మొత్తానికి కూడా తెలియజేయడం జరిగింది. అలాంటి మహానుభావుణ్ణి మనం అందరం గౌరవించుకుందాం. తప్పనిసరిగా మా శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో అతి త్వరలో జాషువా కళానికేతన్ ఒకటి మంచి ఆడిటోరియాన్ని, మంచి లైబ్రరీని కూడా తయారు చేసేదానికి సంకల్పించడం జరిగింది. త్వరలోనే ఎన్ఎస్పి కాలనీలో ఆయన పేరు మీదుగా ఇక్కడ ఏదైతే కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశామో అదేవిధంగా అక్కడ కూడా మంచి ఆడిటోరియాన్ని భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఆయన జీవిత చరిత్రతో పాటు ఆయన రచించినటువంటి అన్ని గ్రంథాలను కూడా నిక్షిప్తం చేసి భవిష్యత్ తరాలకి ఆయన సాహిత్యాన్ని అందించేదానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ ప్రారంభించిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో సభ్యత్వాలు హార్ట్ కేకుల్లా జరుగుతున్నాయి. పట్టణంలోని ఇరవైవ వార్డులో Janasena party incharge Konijeti Nagasrinu royal క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి క్రియాశీల సభ్యత్వం నమోదు చేసుకోవటం అవసరమని, చేసుకుంటే కుటుంబానికి భరోసా అని, కుటుంబానికి బలమని అన్నారు.
ధన్యవాదాలు. మనం పవన్ కళ్యాణ్ గారికి మనం ఇస్తున్న ఆస్తి ఇదే. ఆయన కోరుకున్నది కూడా సభ్యత్వాలే. ఎన్ని సభ్యత్వాలు ఎక్కువైతే పవన్ కళ్యాణ్ గారికి అంత బలం చేకూర్చినట్టు. మన వాళ్ళు అందరినీ కూడా, అంటే ఇప్పుడు నేను కూడా రేపు మీకు చెప్తే మళ్ళీ మన వాళ్ళు వచ్చి చేస్తారు. అందరికీ నా ధన్యవాదాలు.
అసమానతలు, కట్టుబాట్లు, అన్యాయాలపై అక్షర పోరాటం చేసి ప్రజల్లో చైతన్యం కలిగించిన సంఘ సంస్కర్త గుర్రం జాషువా అని ఆయన యాభై మూడవ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని బాప్టిస్ట్ చర్చి వద్ద జరిగిన కార్యక్రమంలో నాగవాణి అన్నారు. కవితా విశారద నవయుగ చక్రవర్తి గుర్రం జాషువా యాభై మూడవ వర్ధంతి వినుకొండ పట్టణంలోని బాప్టిస్ట్ చర్చి వద్ద ఉన్న జాషువా విగ్రహానికి అఖిల్ కలాం తెరిస్సా సేవా సొసైటీ ఆధ్వర్యంలో పలువురు జాషువా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. శాసన మండలి సభ్యుడిగా, నవయుగ చక్రవర్తిగా, కవి కోకిలగా, విశ్వనరుడిగా పేరు అందుకున్న జాషువా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, ఆంధ్ర విశ్వవిద్యాలయ కళాపూర్ణ అవార్డు, భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం అందుకున్న మహోన్నతమైన వ్యక్తి అని పలువురు కొనియాడారు. సిపిఐ కార్యాలయంలో శివయ్య భవనంలో జాషువా చిత్రపటానికి పార్టీ ఏరియా కార్యదర్శి బూదాల శ్రీనివాసరావు, ఉలువలపూడి రాములు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సిపిఎం ఆధ్వర్యంలో జాషువా విగ్రహాన్ని ఆ పార్టీ నేత బొంకూరు వెంకటేశ్వర్లు మరికొందరు నేతలతో కలిసి నివాళులు అర్పించి అనంతరం ప్రసంగించారు. జాషువా సాంస్కృతిక సమైక్య సమితి సభ్యులు జాన్ సుందర్ జాషువా వర్ధంతిని ఉద్దేశించి మాట్లాడారు.
చేతులు సార్ సార్ అంతా పట్టుకోరా సార్.
గుర్రం జాషువా గారి యాభై మూడవ వర్ధంతి వేడుకలు ఈరోజు వినుకొండ పట్టణంలో ఆయన విగ్రహం వద్ద జరుపుకోవటం అనేటువంటిది ఎంతో ఎంతో సంతోష సంతోషదాయకము. మరి జాషువా గారు పుట్టిన గడ్డ మీద, మరి జాషువా గారు దళితుల మీద, అసమానతల మీద, ఆయన యొక్క అస్పృశ్యత మీద ఆయన ఖడ్గాన్ని దులిపించి మరి దాదాపు ముప్పై ఆరు ఖండకావ్యాలు రాశాడు. వాటిల్లో ప్రాముఖ్యమైనటువంటిది గబ్బిలం. గబ్బిలం ద్వారా మేఘ సందేశం అనేటువంటి దాన్ని తీసుకొని దాని ఆధారంగా గబ్బిలం ద్వారా శివుడికి సందేశం, ఒక దళితుడు శివుడికి పంపేటట్టు తన తన గోడునంతా కూడా వినిపించుకోవటానికి నువ్వు గుడిలో శివుని యొక్క చెవి దగ్గర ఏలాడుతూ ఉంటావు, నువ్వైతే దగ్గరగా ఉంటావు కాబట్టి మా గోడంతా వినిపించడం కోసమని గబ్బిలం అనేటువంటి ద్వారా మరి ఈ కథా వస్తువుని తీసుకొని గొప్పగా రచిస్తే ఆ ఆ ఆ యొక్క గబ్బిలం అనేటువంటి ఖండకావ్యం ఈరోజు ప్రపంచంలోనే ఇతర భాషల్లో కూడా తర్జుమా చేయబడి మరి ఎంతో ప్రావీణ్యం చెందింది.
యావత్ భారత జాతి, ముఖ్యంగా తెలుగు ప్రజలంతా కూడా సగర్వంగా చెప్పుకునే ప్రముఖ కవి గుర్రం జాషువా గారు. మరి గుర్రం జాషువా గారు మన వినుకొండలో పుట్టడం మన అందరి యొక్క అదృష్టం. ఎక్కడికి వెళ్ళినా సరే వినుకొండ అనగానే గుర్రం జాషువా జ్ఞాపకం వస్తారు. అలాంటి ఒక ఆదర్శమైన కవిత్వాన్ని, ఈ బడుగు బలహీన వర్గాల యొక్క బాధలను, అలాగే అస్పృశ్యతకు సంబంధించిన దాని యొక్క ఇబ్బందికరమైన పరిస్థితులు ఇవన్నీ కూడా ఆయన వివరించి వాళ్ళ సమాజంలో అనేక మార్పులు రావడానికి, అందరం కూడా చేయి చేయి కలిపి కలిసి ముందుకు వెళ్ళడానికి సంబంధించిన కవిత్వం ఆయన అద్భుతంగా రచించారు. మరి ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మన జాషువా సమాఖ్య తరఫున గుర్రం జాషువా వారి యొక్క వర్ధంతి జయంతి కార్యక్రమాల్ని మేము జరుపుతూ ఉంటాం. ఇవాళ మనకు కనిపిస్తున్న ఆ కాంస్య విగ్రహం కూడా జాషువా సాంస్కృతిక సమాఖ్య తరఫున అందరం కలిసి ఇవాళ ఆ కాంస్య విగ్రహాన్ని ఇక్కడ పుట్టిన స్థలంలో, గుర్రం జాషువా వారు పుట్టిన స్థలంలో ఉండాలనే ఉద్దేశంతో మేము నిర్మించడం జరిగింది.
మానవ జాతికి మానవత్వానికి మానవ జాతికి మానవత్వానికి వికసించిన పరిమళ ప్రఖ్యాతి మన గుర్రం జాషువా. వికసించిన పరిమళ ప్రఖ్యాతి మన గుర్రం జాషువా గారు. కవి చక్రవర్తి పద్మభూషణ విఖ్యాతి ప్రజల నాల్కల యందు గుర్రం జాషువా ఖ్యాతి. ఎండ పెడ్డేరము కాలికి ధరింపజేసి విజయవాడ పురవీధులు ఊరేగి వినుకొండ ఖ్యాతి.
వినుకొండ ఖ్యాతి నలుదిక్కలు మారుమోరగా ఆంధ్ర చిత్రపటములో గ్రీన్ సిగ్నల్ గాంచిన గుర్రం వీరయ్య లింగమ్మల తనయుడా, తెలుగు సోనల కవిరాజా గుర్రం జాషువా, ఇవే ఇవే నీకు మా ప్రణామాల్ మహాశయ మహర్షి, నిన్ను కన్న వినుకొండ ధన్యము తల్లి. జోహార్ గుర్రం జాషువా, జోహార్ జోహార్.
గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా. సోదరులారా, ఈరోజు గుర్రం జాషువా గారి యాభై మూడవ వర్ధంతి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కేవీపీఎస్ సిపిఎం ఆధ్వర్యంలో గుర్రం జాషువా గారికి నివాళులర్పించడం జరిగింది. మిత్రులారా, గుర్రం జాషువా గారు ఈ ప్రాంతంలో పుట్టి ప్రపంచవ్యాప్తంగా అనేక రచనలు చేసి కుల వివక్షతపై అనేక విధాలుగా పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి. ఆయన ఈరోజు స్మరించుకోవడం మనకి ఎంతో గర్వకారణంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం, మరి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం కోసం మరి గుర్రం జాషువా సమైక్య ఇక్కడ చేస్తున్నందుకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.
కీర్తిశేషులు, ప్రపంచ స్థాయిలో వినుకొండకు ప్రత్యేక గుర్తింపు తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి కవి కోకిల గుర్రం జాషువా గారు వారి యాభై మూడవ వర్ధంతిని ఈరోజు శివయ్య గారి భవనం సిపి ఆఫీసులో నిర్వహించుకోవడం జరుగుతుంది. జాషువా గారు అణగారిన వర్గాల కోసం ఆయన కవితలతో అణగారిన వర్గాలను మేలుకొల్పడం కోసం ఆయన రచించినటువంటి కవితలు చాలా ఉపయోగపడ్డాయని నేటి యువత గుర్రం జాషువా గారిని ఆదర్శంగా తీసుకొని వారి అడుగుజాడల్లో నడిచి ఈ దేశానికి, రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈ నెల ముప్పైవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు నర్సరావుపేట టౌన్ హాల్లో పల్నాడు జిల్లా ప్రజానాట్య మండలి కమిటీ ఆధ్వర్యంలో అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ హైదరాబాద్ వారిచే నవభారత నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, ఆయన జీవిత చరిత్రను వివరిస్తూ నాటక ప్రదర్శనను నిర్వహించనున్నట్లు ప్రజానాట్య మండలి వినుకొండ కమిటీ సిఐటియు కార్యాలయంలో బుధవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలిపారు. అంబేద్కర్ వాదులు, అభిమానులు నాటక ప్రదర్శనకు కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలు అన్ని వర్గాల ప్రజలను కలుపుకుపోవాలని సూచిస్తున్నాయని అన్నారు. ఆయన రచించిన రాజ్యాంగ రచనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు అవసరమైన సదుపాయాలు కల్పించడం జరిగిందని చెప్పారు.
మొత్తం చూపించి దగ్గర తీసుకో. అందరికీ నమస్కారం. అభ్యుదయ అకాడమీ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో సంఘం శరణం గచ్చామి అంబేద్కర్ జీవిత చరిత్ర, అంబేద్కర్ దేశానికి చేసిన సేవల గురించి నృత్య నాటక ప్రదర్శన ముప్పైవ తేదీన పల్నాడు జిల్లా కేంద్రం భువనచంద్ర టౌన్ హాల్ నందు నర్సరావుపేటలో నిర్వహించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు సామాజిక బాధ్యతగా తీసుకొని అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలందరూ కూడా పాల్గొని అంబేద్కర్ అందరి వాడు మాత్రమే కానీ కొందరి వాడు కాదని చెప్పేసి నన్ను తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రజానాట్య మండలి కళాకారులకి, నాయకులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాము.
వినుకొండ పట్టణంలో వ్యవసాయ శాఖ దుకాణాల్లో అధికారులు చేసిన తనిఖీల్లో ఏడు పాయింట్ ముప్పై లక్షల రూపాయల విలువైన పురుగు మందులను సీజ్ చేయగా నాలుగు లక్షల రూపాయల విలువైన విత్తన అమ్మకాలను నిలుపుదల చేశారు. ఈ తనిఖీల్లో వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు డిప్యూటీ డైరెక్టర్లు శ్రీనివాసరావు, రమణమూర్తి, ఏడీఏలు రవిబాబు, రవికుమార్, ఏవో అంజిరెడ్డిలు బిల్లులు లేకుండా స్టాక్ రిజిస్టర్స్ లో తేడాలను గమనించడంతో విత్తన అమ్మకాలను నిలుపుదల చేశారు. కిసాన్ ఆగ్రో టెక్నాలజీలో అనధికారికంగా ఉన్న ఏడు లక్షల ముప్పై వేల రూపాయల పురుగు మందులను సీజ్ చేసి లైసెన్సులను సస్పెండ్ చేశారు. షాపులో మూడు లక్షల ఎనభై వేల రూపాయల విలువైన విత్తన అమ్మకాలను నిలుపుదల చేశారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.